నల్గొండ జిల్లా చిట్యాలలో జాతీయ రహదారి 65పై రైల్వే అండర్ పాస్ వద్ద వర్షపు నీరు నిలుస్తున్న ప్రదేశాన్ని హైవే అధికారులతో కలిసి Nalgonda RDO Ashok Reddy, national highway authority officer, municipal commissioner, revenue అధికారులు సోమవారం ఉదయం సందర్శించి పరిస్థితిని సమీక్షించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ కామెంట్స్ మీడియాతో మాట్లాడారు. భారీ వర్షాల కారణంగా రైల్వే అండర్ పాస్ కింద నీరు నిలవడంతో గత 3 రోజుల నుంచి జాతీయ రహదారి 65పై భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడుతుందన్నారు. ఎస్డీఆర్ఎఫ్, ఫైర్, మున్సిపల్ అధికారులు రాత్రి నుండి సహాయక చర్యలో పాల్గొని మోటార్లు పెట్టి ఎప్పటికప్పుడు నీటిని ఎత్తేస్తున్నారని చెప్పారు. చిట్యాల పట్టణానికి సంబంధించిన వర్షపు నీరు జాతీయ రహదారి నుంచి పోతరాజు కుంటకు వెళ్లే విధంగా గతంలో NHEI వాళ్ళు ఏర్పాటు చేశారన్నారు. కానీ కుంట ఆక్రమణకు గురి కావడం మరియు మున్సిపల్ వాళ్ళు చెత్త వేయడంతో కుంట కూడిపోయి నీరు నిలవకుండా తయారైందని తెలిపారు. దీంతో రైల్వే అండర్ పాస్ కింద నీరు నిలిచిపోతుందని, పోతరాజు కుంటలో ఉన్న ఆక్రమణలను తొలగించి నీరు నిలిచే విధంగా పనులను పునరుద్ధరించి శాశ్వత పరిష్కారం చేస్తామని ఆర్డీఓ స్పష్టం చేశారు. దీనికి సంబంధించిన పూర్తి నివేదికను జిల్లా కలెక్టర్కు సమర్పించి కలెక్టర్ ఆదేశాల ప్రకారం చర్యలు చేపడతామని చెప్పారు.
అది కనుక తీసేస్తే ఈ సమస్య ఉండదు. మీరు రాయండి, పోతరాజు కుంటలో ఉన్నటువంటి ఆక్రమణలు తొలగిస్తే ఈ నీళ్లు పోతాయి. ఈ ఆక్రమణ తొలగించాలని ఆర్డీఓ తహసీల్దార్కి ఆదేశించారు. సర్వే చేసి మున్సిపల్ కమిషనర్తో జాయింట్గా ఆక్రమణలు.
ఆరాధించడం వల్ల గౌరవ ఆర్డీఓ గారు, నేను, పీటీ గారు అందరం కూడా ఇక్కడ రావడం జరిగింది. ప్రస్తుతానికి ఇక్కడ ఈ వాటర్ రావడం కారణము ఈ అండర్ బ్రిడ్జ్ ఒకటి క్లియర్ గా లేకపోవడము, అక్కడ పోతరాజు కుంట కూడా ఆక్రమణ జరిగిందని చెప్పి కూడా మా దృష్టికి వచ్చింది. అది ఆర్డీఓ గారి సహకారంతో అటువంటి ఏమన్నా ఉంటే వాటిని క్లియర్ చేస్తూ ఈ వాటర్ పోయే విధంగా చూస్తూ ఇక ముందు ఎలాంటి ఇబ్బంది జరగకుండా, ట్రాఫిక్ కూడా ఇబ్బంది జరగకుండా చూస్తామని చెప్పి తెలియజేస్తూ మాకు పట్టణ ప్రజలు కూడా సహకరించాలి. ఎందుకంటే ఎలాంటి ఆక్రమణ చేసినా మనకు ఇబ్బంది అవుతుంది కాబట్టి పట్టణానికి మీరందరికీ సహకరించవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
नेशनल हाईवे का मेंटेनेंस हम देख रहे हैं और जैसे कि हैवी बारिश की वजह से यहाँ पर इतना ज़्यादा जल भराव हुआ है और यहाँ पे क्या वाटर लेवल का थोड़ा ज़्यादा होने की वजह से सीपेज की प्रॉब्लम भी है, जिसको हम लगातार SDRF की टीम, नेशनल हाईवे की टीम और म्यूनसिपालिटी की टीम, हम लगातार इसमें पूरी तरह से कोशिश कर रहे हैं इसको जल्द से जल्द क्लियर कराने की। अभी सारा सब कुछ क्लियर हो गया है और आगे भी अपना वाटर पंप के द्वारा और जो भी इसमें ज़्यादा से अच्छा से अच्छा हो सकेगा उसको हम करने की पूरी अपनी कोशिश कर रहे हैं और इसको जल्द से जल्द इसका परमानेंट सोल्यूशन हमारे द्वारा इसमें किया जाएगा। ये सभी लोगों का सहयोग इसमें रहेगा तो उसके द्वारा हम सारा इसको क्लियर कर देंगे सर।
కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మరి ఆర్డీఓ గారి ఆదేశాల మేరకు ఇక్కడికి రావడం జరిగింది. ట్రాఫిక్ మొత్తం ఇబ్బంది ఉందని, ఈ పోతరాజు కుంట మొత్తం కొంచెం ఇబ్బంది ఉంది కాబట్టి అది మొత్తం సర్వే తోటి, మా ఆర్ఐ గారితో, మున్సిపల్ కమిషనర్ గారి వారి తోటి సహకారంతో ఇదంతా మేము క్లీన్ చేపించి ఇక్కడ ఎటువంటి ఇబ్బంది రాకుండా చేయడానికి కృషి చేస్తాము.
ఇది కబ్జా గురని చెప్తున్నారు మేడం. దీంట్లో అక్రమ కట్టడాలకు కలిసి గతంలో కూడా వార్తలు చాలా వచ్చినాయి.
ఒకసారి మేము విచారిస్తామండి, సర్వేని తీసుకొచ్చి ఒకసారి విచారిస్తామండి.
ఇటీవల కురిసినటువంటి మొంథా తుఫాను, అదేవిధంగా నైరుతి ఋతుపవనాల తిరోగమనంతో తరచుగా వస్తున్నటువంటి అకాల వర్షాలతోటి చిట్యాల్లో ఉన్నటువంటి రైల్వే అండర్ పాస్ వద్ద నీళ్లు స్టాగ్నేషన్ అయి నిలిచిపోవడం వల్ల తరచుగా హైవే మీద ప్రయాణించేటటువంటి వాహనాలు నిలిచిపోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ 2 రోజుల నుంచి గంటల తరబడి వాహనాలు నిలబడుతున్నాయని గౌరవ జిల్లా కలెక్టర్ గారి నోటీస్ రాగానే వారు మమ్ముల మున్సిపల్ కమిషనర్ గారిని, నేషనల్ హైవే అథారిటీని, ఎస్డిఆర్ఎఫ్ టీంలను ఆదేశించి సత్వరమే చర్యలు తీసుకోవాలన్నారు. నిన్న నుంచి ఇప్పటి వరకు కూడా ఎస్డిఆర్ఎఫ్ టీము ఇక్కడ ఉండి ఇక్కడ నిలిచిపోయినటువంటి వాటర్ ను పంపింగ్ ద్వారా బయటికి పంపించడం జరుగుతుంది. ముఖ్యంగా ఇట్లా వాటర్ నిలిచిపోవడానికి మనం ఇక్కడ గమనించింది ఏంటంటే, ఈ railway under pass second bridge నిర్మించినప్పుడు ఇక్కడ నీళ్లు ఈ చిట్యాల మున్సిపాలిటీ పక్కనే ఉన్నటువంటి పోతరాజు గుంటలోకి పోయే విధంగా డిజైన్ చేసింది. ప్రస్తుతం ఆ పోతరాజు గుంటలో నీటి నిలుపుదలకు అనుకూలంగా లేకుండా మున్సిపాలిటీ వాళ్ళు చేసిన చెత్త ఆక్రమణలతోటి నీళ్లు పోకుండా ఇక్కడ నిలబడడం జరిగింది. తక్షణమే మా తహసీల్దార్ను, మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఆదేశించడం జరిగింది. మేము సర్వే చేసిన తర్వాత ఆ కుంట శిఖంలో ఉన్నటువంటి చెత్త చెదారాన్ని తీయించడం, ఆక్రమణలు తొలగించిన తర్వాత సహసిద్ధంగా రైల్వే వాళ్ళు అదేవిధంగా హైవే వాళ్ళు డిజైన్ చేసిన విధంగా నీళ్లు పోయేటట్టుగా చేయడానికి శాశ్వత పరిష్కారం చూపే విధంగా మేము తక్షణ చర్యలు తీసుకుంటాం. ఇక్కడ మనం చూసినటువంటి నీళ్లు నిలవడానికి కారణమైనటువంటి పరిస్థితులపై గౌరవ జిల్లా కలెక్టర్ గారికి నివేదిక సమర్పించి వారి ఆదేశాలతోటి హైవే వాళ్ళను, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్, నీటిపారుదల శాఖ వారిని, ఇరిగేషన్ వారి పార్ట్తో పాటుగా మా రెవెన్యూ సిబ్బందిని ఆదేశించి ఈ నీళ్లు తొలగించడానికి ఎప్పుడు వెంటనే వెళ్ళిపోయే విధంగా శాశ్వత చర్యలు తీసుకోవడానికి మేము ముందుకు పోతున్నాం.
మరి ఇక్కడ ప్రజలు ఏమనుకుంటారంటే గతంలో అక్రమ నిర్మాణాలు జరిగినాయని చెప్తే కూడా అధికారులు నిర్లక్ష్యం వహించారని చెప్పి చెప్తున్నారు.
ఇప్పుడు మీరు ఏదైతే అక్రమ నిర్మాణాల వల్ల ఇక్కడ ఉన్నటువంటి నీరు పోలేకపోతుంది అనేది మీరు మా దృష్టికి తీసుకొచ్చిండ్రు. చట్టం గొప్పది, వ్యక్తులు కాదు. చట్ట ప్రకారంగా చర్యలు తీసుకుంటాం. మేము ఆ ఆక్రమణదారులకు నోటీసులు ఇచ్చి వాటిని డిమాలిష్ చేసిన తర్వాత ఉన్నతాధికారులకు నివేదిస్తాం. దీంట్లో ఎలాంటి రాజకీయ ప్రేరణ కానీ ఎలాంటి ఆరోపణలు కానీ తావులేకుండా మేము ముందుకు పోతాం. శాస్త్రం.